ఒక ఊరికి రోడ్డు వేయాలంటే pavankalyan గారి దగ్గరికి వెళ్తే రోడ్డు వేస్తారు అంటే నిజంగా అది ఒక మన వ్యవస్థల విఫలం అయినట్లుగా మనం చెప్పుకోవచ్చు అని కూడా pavankalyan గారు అనడం జరిగింది. ఈ మాట ఎందుకు చెప్పారంటే రీసెంట్గా అందులో వరల్డ్ కప్ అందులో మహిళల వరల్డ్ కప్ గెలిచిన టీం కెప్టెన్ అయిన దీపిక, మడకశిర ప్రాంతానికి చెందిన అమ్మాయి, pavankalyan గారు pavankalyan గారిని టీం మొత్తం కలవడం జరిగింది రీసెంట్గా. ఆ మీటింగ్లో దీపిక అడిగిన మొదటి కోరిక ఏదంటే వాళ్ళ ఊరికి రోడ్డు లేదా రోడ్డు వేయించమని. సో ఇమ్మీడియట్గా ఆ అమ్మాయి కోరికను మన్నిస్తూ pavankalyan గారు రోడ్డును శాంక్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ రోజే ఆరు ఆరు కోట్లను కేటాయిస్తూ టెండర్లను పిలవడం జరిగింది. సో ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఒక చిన్న ఊరికి రోడ్డు వేయాల్సిన బాధ్యత ఎవరిది అంటే అక్కడ లోకల్ సర్ లోకల్ గ్రామ పంచాయతీది, దానికి బాధ్యత వహిస్తున్న సర్పంచ్ది, అది కాకపోతే మండల పరిషత్ది, అది కాకపోతే ఎమ్మెల్యేది. ఇవన్నీ దాటుకుని వచ్చి ఒక ఉప ముఖ్యమంత్రి దగ్గర వరకు ఒక చిన్న రోడ్డు విషయం వస్తుంది అంటే మన రాష్ట్రంలో వ్యవస్థలు విఫలమయ్యాయని మనకు స్పష్టంగా తెలుస్తుంది అని కూడా చెప్పడం జరిగింది. ఇది వాళ్ళ వీళ్ళు చేసిండేది కాదు. గత కొన్ని సంవత్సరాలుగా మనం వ్యవస్థల్ని మనం నిర్వీర్యం చేశాం. ఏదైతే అధికార విభజన ఉందో సర్పంచ్ల గ్రామ పంచాయతీకి అయితేనేమి, మండల పరిషత్కి అయితేనేమి, జిల్లా పరిషత్కి అయితేనేమి, ఎమ్మెల్యేలకైతేనేమి, సర్పంచ్లకైతేనేమి అధికార విభజన ఏ ఏదైతే ఉందో దాన్ని సక్రమంగా మన గత ప్రభుత్వాలు పాటించలేదు అని కూడా, ఇది గత ప్రభుత్వాల వైఫల్యం అండ్ వ్యవస్థల వైఫల్యం అంటూ కూడా pavankalyan గారు చాలా బాధపడడం జరిగింది. ఇది మారాలి. ఫస్ట్ లోకల్గా ఉన్న రోడ్లు వేయాలి, అక్కడ ఉన్న మౌలిక వసతులను కల్పించే బాధ్యత పంచాయతీలు తీసుకోవాలి, పంచాయతీలకు తగిన నిధులను కేటాయించాలని కూడా pavankalyan గారు చెప్పడం జరిగింది. అప్పుడే గాంధీజీ అనుకున్న స్వరాజ్యం స్వరాజ్యం గ్రామంలో ఏర్పడుతుంది అని కూడా pavankalyan గారు చెప్పడం జరిగింది.